అరుణాచలం యాత్ర చేసే వారి సంఖ్య చాలా పెరిగింది. పెరగడం సంతోషించవలసిన విషయమే అయినా దాని అసలు ఆంతర్యాన్ని తెలుసుకోకపోవడం, పైగా యాత్రికుల సంఖ్య వందలు వేలు లక్షలు దాటిపోవడంతో పర్యావరణానికి హాని కలుగుతోంది అని అరుణాచలం ట్రస్టు యాజమాన్యం వారు నాకు చేసిన విజ్ఞప్తి మేరకు ప్రత్యేకంగా నేను మీ అందరికీ నమస్కరించి ఈ విజ్ఞప్తి చేస్తున్నాను. మనం యాత్ర చేయడంలో ఉద్దేశ్యం రమణ మహర్షి చాలా స్పష్టంగా చెప్పారు గిరి ప్రదక్షిణ గురించి. సంచార సమాధి అన్నారు. అంటే సమాధిలో ఉండేవాళ్ళు ఒకే చోట ఉండి స్థిరంగా అంతర్ముఖులై ఒక శిలా సదృశంగా మారిపోతారు. అలాగే కాకుండా కళ్ళు తెరుచుకొని తిరుగుతూ చూస్తూ కూడా సమాధిలోకి వెళ్ళవచ్చు. అందుకు గిరి ప్రదక్షిణ ఉపయోగిస్తుందని చెప్పారు. అంతేగాని మనం పదిహేను సార్లు మొక్కుకోవడం, పదహారు సార్లు మొక్కుకోవడం, దానివల్ల పిల్లలు పుడతారు అనుకోవడం, ఐశ్వర్యం వస్తుంది అనుకోవడం, పెళ్లిళ్ళు అవుతాయి అనుకోవడం, ఇదంతా ఒట్టి భ్రమ. ఆ మాట రమణ మహర్షి ఎక్కడా చెప్పలేదు.